Hi hello welcome to Triangle Media. నేను మీరాని. Nandamuri Balakrishna unstoppable season four ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుంది. బాలయ్య ఎనర్జెటిక్ హోస్టింగ్, టాలెంట్ ఇంకా సెలబ్రిటీల హంగామా షోకి మంచి వ్యూ కౌంట్ తెచ్చిపెడుతుంది. లేటెస్ట్ గా ఈ షోకి యువ హీరో naveen polishetty, హీరోయిన్ sreeleela వచ్చేశారు. ఆ ఇద్దరితో కలిసి బాలకృష్ణ చేసిన హంగామా అంతా ఇంతా కాదనే చెప్పాలి. ప్రోమోతోనే ఈ ఎపిసోడ్ పై సూపర్ బజ్ తీసుకొచ్చేశారు. అయితే ఈ షోలో కేవలం naveen polishetty, sreeleela తో పాటు మరో రియల్ హీరో గురించి ప్రస్తావించారు. అతనే director narendra. ఎవరైనా వైద్యం తెలిసిన వారు ఎలా రోగుల నుంచి డబ్బులు రాబట్టాలా అని ఆలోచిస్తారు. అంతేకాదు వేలు లక్షలు అంటూ డిమాండ్ చేస్తారు. కానీ అలా కాకుండా సమాజ సేవ కోసం తన వైద్య వృత్తి ఉపయోగపడేలా చేస్తున్నాడు dr narendra. పెద్ద హాస్పిటల్లో ఐదారు అంకెల జీతం తీసుకునే కెపాసిటీ ఉన్న ఆయన నిరుపేదల వైద్యం అందని వారి కోసం అండగా నిలబడ్డారు. dr narendra లైఫ్ జర్నీ ఎంతో మందికి స్ఫూర్తిని కూడా ఇస్తుంది. డాక్టర్గా చేస్తున్న ఆయన వైద్యో నారాయణ హరి అనే మంత్రంగా తనకు వచ్చిన వైద్యాన్ని అమ్ముకోవడం కాదు, సేవగా చేయాలని భావించాడు. అందుకే అతను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ట్రైబల్ ఏరియాలో పేదవారికి ఉచితంగా వైద్య సదుపాయాలు అందిస్తున్నాడు. అంతేకాదు వైద్యానికి కావలసిన అన్నిటినీ ఉచితంగా అందిస్తున్నాడు. సిటీ డాక్టర్ నుంచి ట్రైబల్ లైఫ్ సేవర్గా dr narendra జర్నీ ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని చెప్పొచ్చు. నందమూరి బాలకృష్ణ అన్స్టాపబుల్ ద్వారా ఆయన చేస్తున్న ఈ సేవని ప్రపంచానికి తెలియజేస్తున్నారు. అసలు dr narendra ఈ నిర్ణయానికి గల కారణాలు ఏంటి, ఆయన స్పృశించిన అంశాలేంటి, ఆయన ఈ సేవలను ఎలా చేస్తున్నారు లాంటి విషయాలను ఎపిసోడ్లో చూపించారు. ట్రైబల్ ఏరియాలో కావాల్సిన basic needs, water, electricity, health care ఇలా ఆయన అందిస్తూ వస్తున్నారు. అంతేకాదు విలేజ్లో పిల్లలు చదువుకునేలా ఆయన చూస్తున్నారు. dr narendra గురించి మరెన్నో విషయాలు ఆహా unstoppable season four episode six లో చూసి తెలుసుకోవాలి. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.